జీవకారుణ్యసంఘంలోని వృద్ధులు, రోగులు, విద్యార్థులకు బలవర్ధకమైన ఆరోగ్యకరమైన భోజనం, అల్పాహారం అందించడానికి చర్యలు తీసుకున్నామని గౌతమి జీవకారుణ్య సంఘ చైర్మన్ బర్రే కొండబాబు చెప్పారు. ఆదివారం ఆయన సంఘం డైరెక్టర్లు, అధికారులు, వైద్యులతో కలిసి వృద్ధులను పరామర్శించారు. సదుపాయాలు ఎలా ఉన్నాయి, భోజనం, టిఫిన్ బాగుంటుందా, వేళకు అన్ని అందుతున్నాయా అని ఆరా తీశారు. మీరు వచ్చాక అన్ని బాగుంటున్నాయని వృద్ధులు సంతోషంగా చెప్పారు. ఇక చూపు సరిగా కనిపించని ఒక వృద్ధురాలు తన పడుకునే చోటికే భోజనం తెచ్చివ్వాలని కోరగా వెంటనే చైర్మన్ కొండబాబు అందుకు తగిన ఏర్పాట్లు చేయించారు. కాలు విరగడంతో జీవకారుణ్య సంఘంలో చేర్చుకున్న బ్రహ్మం అనే వృద్ధుడిని పరామర్శించి మూడోసారి కాలిక కట్టు మార్చినట్లుగా తెలియజేశారు. అనంతరం వంటశాలను సందర్శించి అక్కడ వండుతున్న భోజన పదార్థాలను పరిశీలించి వంటవారికి తగు సూచనలు చేశారు.
లేని రైస్ ఇవ్వడం, క్వాలిటీ లేకుండా ఉన్నందువల్ల అది అన్నం ముద్దయిపోవడం, దాంతో ఈ అన్నం తిన్న వాళ్ళందరూ కూడా కడుపు నొప్పి వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగేది. కానీ దాని తర్వాత మా పాలక మండలి వచ్చిన తర్వాత దాన్ని సమూలంగా మార్పులు చేసి నాణ్యమైన బియ్యం, సోనా మసూరి కానివ్వండి, లేకపోతే ఇంకా ఇతరత్ర మంచి క్వాలిటీ బియ్యమే తీసుకొచ్చేలాగా మేము ప్లాన్ చేసి ఇప్పటికీ కడుపు నొప్పి అనేది లేకోకుండా ఆ పిల్లలు కానివ్వండి, పెద్దోళ్ళు కానివ్వండి, మంచి సోనా రైస్ రైసే కాదు. మరి డాక్టర్ గారు ఒక ఆయన, ఆయన పేరు ఏదో ఉంది, జోగారావు గారు, సిద్ధార్థ ఆసుపత్రి, ఆయన నెల నెల ఏంటండి పద్నాలుగు ప్యాకెట్లు అంటే పాతికేసి కేజీల బియ్యం, మంచి క్వాలిటీ బియ్యం ఇస్తున్నాడు.
సిద్ధార్థ హాస్పిటల్ పద్నాలుగు ప్యాకెట్లు
అలాంటి దాతల్లాగే మిగతా వాళ్ళు కూడా ఎవరన్నా ఇవ్వదలుచుకున్నది మంచి రైస్ ఇమ్మన్నా, ఇవ్వదలుచుకున్నది మంచి ఫుడ్ పెట్టండి అన్నాం. ఎక్కడో ప ఫంక్షన్లో జరిగింది మిగిలిపోతే సాయంత్రం అది తీసుకొచ్చి పాసిపోయిన అన్నం పెడతానంటే మాత్రం ఈ కారుణ్యానంద స్వామీజీ గారు ఆ సిద్ధాంతం అది కాదు. క్వాలిటీది పెడితే మీరు ఎవరైనా పెట్టదలుచుకుంటే మీరు తినేదే పెట్టాలి. మీరు ఏదైతే తినదలుచుకున్నారో, ఏదైతే తింటారో అది పెట్టాలి తప్ప మిగిలిపోయింది పాడైన ఎందుకులే అలా ఇచ్చేద్దామంటే ఈ సంస్థ అటువంటిది కాదు. ఈ సంస్థకి ఒక ఇంకొక ఎలాంటి కొన్ని సంస్థలను పోషించగలిగేటటువంటి కెపాసిటీ ఉన్నటువంటిదే, కానీ అన్ని రకాల సామాగ్రి కలిగి ఉన్నటువంటి ఈ యొక్క సంస్థ. ఎందుకంటే ఎనభై రెండు ఎకరాల అధికారికంగా ఎనభై రెండు ఎకరాల పైసలకి భూమి, పంట భూములు ఉన్నాయి. తర్వాత రాజమండ్రి పరిసరాల్లో పట్టణాల్లో కూడా భూములు ఉన్నాయి. మరి దీనికి షాపులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆదాయం అయితే మేము చేసుకోవాలి, మలుచుకోవాలి, కానీ బ్రహ్మాండమైన ఆదాయం వచ్చి ఇంకా అనేక మందికి ఈ సంస్థ ద్వారా భోజనం పెట్టేటటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎందుకంటే మేము పదవి కాలం చేస్తున్నాం లేదా అని చెప్పేసి వదిలేసే టైప్ కాదు మాది. మేము ఉన్నంతకాలంలో మా పాలక మండలి రెండు సంవత్సరాల కాలంలో మేము వీళ్ళకి ఆదాయం చూపించడం అది ఇప్పటికే పెంచాం. వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ ఇంకోటి కానీ మేము పెంచుకుంటూనే వచ్చాం. ఆ విధంగా జరుగుతుంది. టిఫిన్ పెట్టే దగ్గర కూడా ఏదో ఎర్రనోక ఉప్మా లేకపోతే లా ఉప్మా ఈ ఉప్మా పెట్టినట్టు కాకోకుండా మేము ఒక రోజు ఇడ్లీ పెడితే ఇంకో రోజు ఎర్రనోక ఉప్మా పెడతాం. అంటే ఎర్రనోక ఉప్మా అంటే గోధుమ ఉప్మా. ఆ గోధుమ ఉప్మా వల్ల వాళ్ళకి బలం చేకూరుతుందని. అలాగే మళ్ళీ ఇడ్లీ పెట్టడం, మళ్ళీ కరాచీ నూక పెట్టడం, అంటే తెల్ల నూక అది పెట్టడం, అలాగే మార్పులు అనేక రకాల మార్పులు తీసుకొచ్చి ఇది కూడా టిఫిన్ వరకు వచ్చేటప్పటికి అలా పెడుతున్నాం. ఆ పాలు ఇచ్చే దగ్గర కానీ టీ దగ్గర కానీ మూడు లీటర్ల పాలు మరి తీసుకురావడం జరుగుతుంది. ఆవు పాలు, స్వచ్ఛమైన పాలు, పొదుగుకడ పాలు మూడు లీటర్ పాలు తీసుకురావాల్సి వస్తుంది. అది తెల్లారుజామునే పాలతో టీలు ఇచ్చేస్తూ ఉంటారు. అదేవిధంగా మరి కూరల వరకు వచ్చేటప్పటికి ఆకుకూరలతో పాటు పప్పుతో పాటు ఆకుకూరలు, ఒకసారి మెంతికూర అయితే మరోసారి చుక్కకూర, మరోసారి పాలకూర, మరోసారి తోటకూర, అంటే పప్పులు వేసి ఇచ్చేటట్టు పోషకాహారం. కానీ ఇది కాకోకుండా రిస్క్ ఏమైనా ఇంకోటి ఏమైనా కానీ వాళ్ళు అడిగిన ఫుడ్డల్లా మేము సమకూర్చేటట్టు మా పాలక మండలి చేస్తూ ఉంది. అంచేత పూర్తి స్థాయిలో వీళ్ళకి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం బాగుండాలి అనే ఉద్దేశంతో చేసుకుంటూ వస్తున్నాం. ఈ మధ్యకాలంలో కంబాల చెరువు దగ్గర పడిపోయినటువంటి వ్యక్తి కూడా అప్పుడే మూడు కట్లు వేయించడం జరిగింది. ఇప్పుడు కొంచెం లేచి కూర్చొని మాట్లాడుతున్నారు. అతను క్రాప్ అన్నీ వేసి మీసాలు గీసాలు తీసేసి కొంచెం నీట్గా తయారు చేసి అతనికి మరి మంచం మీద పాస్కి వేసుకోవడం, మంచం మీద బాత్రూమ్ వెళ్ళడం కనుక మనిషిని కూడా పెట్టాం. మనిషిని కూడా పెట్టి సక్రంగా చూసుకునే విధంగా చేస్తున్నాం. ఇక్కడ వంట చేసేటటువంటి వాళ్ళు కూడా మరి చాలా క్వాలిటీ వంటగానే వండుతున్నారు. వాళ్ళు మెటీరియల్ ఇవ్వాలి కానీ ఎంత బాగా వండాలో అంత బాగా వండుతున్నారు. ఇది కాకోకుండా మరి ప్రతి సంక్రాంతిలా కాకుండా ఈ సంక్రాంతి పండుగ మరి ఇప్పుడున్నటువంటి ఈవో గారు ఎవరైతే పల్లంరాజు గారు ఉన్నారో ఆయన ఈ సంక్రాంతి సంబరాలు చాలా చక్కగా జరిపారు. ఈ సంక్రాంతి సంబరాల్లో ఆరు రకాల పిండి వంటలు, ఆరు రకాల పిండి వంటలు భోగి మంటే కాకుండా మరి చుట్టూ పచ్చ తోరణాలు, అదే అరటి మొక్కలు, చెరుకుగడలు, ఇంకా అనేకమైన ఏంటి పచ్చి పూలు డెకరేషను, పిండి వంటలు, అనేక రకాల పిడకలు. అంటే బయట భోగి మంట బయట పండుగలు ఎలాగైతే చేసుకున్నారో అదేవిధంగా సంక్రాంతి పండుగ చాలా చక్కగా జరిపించారు. అందుకే మే మా పాలకవర్గం తరఫున కూడా మరి ఈవో గారికి ఇక్కడ ఉన్న సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ అన్ని సౌకర్యాలు, మెరుగైన సౌకర్యాలు, మెండైన సౌకర్యాలు అందించడానికే మా పాలకవర్గం ఉంది. దానికి తగ్గట్టుగానే మరి ఈ ఎవరైతే స్టాఫ్ ఉన్నారో ఈవో కాడ నుంచి మరి అసిస్టెంట్ అటెండర్ వరకు కూడా బాగానే సహకరిస్తూ అన్ని రకాలుగానే పనులు చేసుకుంటూ వెళ్తున్నాం. మేము ఉన్నది కూడా ఆ వృద్ధుల కోసం, ఏదైతే అనాథ పిల్లల కోసం, ఏదైతే కుష్ఠరోగులు ఉన్నారో వాళ్ళ కోసం, మేము ఎవరు ఉన్నా కానీ వాళ్ళ వాళ్ళ సౌకర్యార్థం కోసమే మరి కారుణ్యానంద స్వామీజీ గారు పెట్టారు కనుక మరి ఆయన ఆశయాల సిద్ధాంతాలు కొనసాగించుకుంటూ రావడం జరుగుతుంది. అదే ఉద్దేశంతో మా రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు కానీ, మరి మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ మమ్మల్ని అందరిని పాలకవర్గాన్ని నియమించినందుకు వాళ్ళకి మంచి పేరు తీసుకొచ్చే విధంగానే మేము అన్ని రకాలుగానే అడుగులు వేస్తున్నాం, స్టెప్పులు తీసుకున్నాం. ఏ రకంగా తొట్టుపాటు కాకుండా మేము చూస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను.